జగన్ జగన్ గవర్నమెంట్
అప్పుడు కూడా ఒక్కోసారి రేటు అప్ అండ్ డౌన్ అవుతుండే అన్న.
ఆ, వాళ్ళ ఆయన వాళ్ళ ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇక్కడ గవర్నమెంట్ వాళ్ళు
అయితే ఏంటి అంటే గవర్నమెంట్ కొని
అదే రే ఇంతకుముందు రేటు తగ్గినప్పుడు గవర్నమెంట్ కొంటాను అది.
కొన్నాము.
కొంటుండే, స్టెబిలైజ్ చేస్తుండే.
గవర్నమెంట్ నాలుగు వేల తొమ్మిది వందలు గవర్నమెంట్ కూడా సార్.
ఏబా.
నాలుగు వేలు గవర్నమెంట్ కూడా మన వైఎస్ రాజశేఖర రెడ్డి కొన్నాం.
అది కాదు
ఉమ్,
నేనేమో వేరే సార్.
ఉమ్,
ఆ, అప్పుడు మళ్ళీ గడ్డలతో మార్కెట్ పట్టదు.
ఉమ్,
నాలుగు వేల ఐదు వందలు తగ్గపోయి
ఏంది
ఇప్పుడు కూడా ఇది సీజన్ స్టార్టింగ్, ఇంకా నెల ఉంది.
అవు. ఉమ్,
సీజన్ స్టార్టింగ్ లోనే ఈ పరిస్థితి ఉంటే ఇంకా రేపు పొద్దున ఏంది పరిస్థితి?
మాకు అంత రేటు కూడా వస్తుంది సార్. మాకు పైకి పైకి కింద భాష పని లేదు మాకు.
ఉమ్, నవంబర్ వరకు వస్తాయి ఇంకా.
మాకు ఎంతసేపు ఉన్నా మూడు వేలు నాలుగు వేలు
రెండు వే రెండు వేలు నడిచినా నడుస్తుంది సార్. ఇప్పుడు రెండు వేలు నడిచినా రైతుకి నష్టపోవడం అన్నమాట.
ఉమ్,
దాని పెట్టుబడి
పెట్టుబడి వస్తుంది.
బాలేంగడ్డ ఒక రెండు వేలు పోదు సార్.
కన్నా లెవెల్ అవుతుంది. అంటే ఓవర్ నడకున్నా లెవెల్ అవుతుంది అన్నమాట, అంతే.
బాలేంగడ్డ ఒక రెండు వేలు పోయి మంచి గడ్డ మూడు వేలు మన ఎక్కువ అవుతుంది. మాకు ఏముంది సార్, ముప్పై రూపాయలే కదా సార్ కాయగూరలు కొంటున్నాము, నలభై రూపాయలు కేజీ.
ఉమ్.
రేట్లు పాపం రైతులు కూడా అడుగుతున్నారు.
రీజనబుల్ కాదు.
క్యారెట్ క్యారెట్ నల్ల ఎనభై రూపాయలు కేజీ, కాకరకాయ ముప్పై రూపాయలు కేజీ, ఆ? వంకాయలు ముప్పై రూపాయలు, టమాటాలు పది ఇరవై రూపాయలు అయితే రేట్ అంతే.
ఇప్పుడు ఇదే ఉల్లిగడ్డ మార్కెట్లో పోయి ఇంటికి కొంటే ఇరవై ఐదు ముప్పై రూపాయలు ఉంది
ముప్పై రూపాయలు
మరి
కేజీ.
వీళ్ళంతా కొంత కొని ముప్పై రూపాయలు కొనేటోళ్ళు.
ముప్పై రూపాయలు అంటే మూడు వేలు పడా.
వ్యాపారస్తులు బాగుపడుతున్నారు అంతే, ఏం లేదు.
నా పడదు
ఎవరు వ్యాపారస్తులే, రైతు పోతున్నాడు, కొని తినేటోడు పోతున్నాడు.
వ్యాపారస్తులే, రైతు అయితే ఏం లేదు.
అడ.
రైతు అయితే ఏం లేదు, అంతే వ్యాపారస్తులే ఇంకా.
మూ ప్రజలేమో మూడు వేలు కొంటున్నారు కేజీ ముప్పై రూపాయలు పెట్టి, ఈడేమో కేజీ మూడు రూపాయలు పోతుంది.
ఈడ
అట్లా.
మూడు వందలు.